Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాష. ఈరోజు వార్తలోని ప్రధాన అంశాలు. ఇజ్రాయెల్తో యుద్ధంలో 21,000 మంది అనుమానితులను అరెస్ట్ చేశామన్న ఇరాన్.
గాజాపై ఇజ్రాయెల్ దాడితో బందీలకు ప్రమాదం అంటున్న కుటుంబ సభ్యులు.
ఆధార్ పౌరసత్వానికి రుజువు కాదని తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు.
వర్షాకాల కారణంగా హైదరాబాద్లోని పాఠశాలలకు నేడు రేపు హాఫ్ డే సెలవు.
హైదరాబాద్ విమానాశ్రయంలో 13.3 కోట్ల విలువైన గంజాయి పట్టివేత. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంతో యావత్ ప్రపంచం ఆందోళన చెందింది. ఈ 12 రోజుల యుద్ధంలో ఇరాన్ పోలీసులు 21,000 మంది అనుమానితులను అరెస్ట్ చేశారని ఆ దేశ మీడియా తెలిపింది. భద్రతాపరమైన అవసరాల నిమిత్తమే ఈ అరెస్టులు చేపట్టినట్లు పోలీసులు పేర్కొన్నారు. ఇది యుద్ధ సమయంలో అరెస్టులపై ఇరాన్ ప్రభుత్వం నుంచి వచ్చిన తొలి అధికారిక ప్రకటన కావడం గమనార్హం. జూన్ 13న ప్రారంభమైన ఇజ్రాయెల్ వైమానిక దాడుల తర్వాత ఇరాన్ భద్రతా దళాలు చెక్ పాయింట్ల చుట్టూ వీధిలో నిఘాను తీవ్రతరం చేయడంతో పాటు అనుమానితులను అరెస్ట్ చేస్తామంటూ ప్రచారాన్ని ప్రారంభించాయి. దీని ద్వారా పౌరులు అనుమానాస్పదంగా వ్యవహరిస్తున్నారని భావించిన వ్యక్తుల గురించి తెలుపమని పిలుపునిచ్చారు. అనుమానితులపై వచ్చిన సమాచారం చాలా భాగం ప్రజల ఫిర్యాదుల ద్వారానే అందిందని పోలీసు ప్రతినిధి జనరల్ సయీద్ మొంతాజెరల్ మహదీ తెలిపారు. ఈ అరెస్టులు ప్రజల భద్రత పట్ల అప్రమత్తతను, ప్రభుత్వంతో వారి సహకారాన్ని చూస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. ప్రజల నుండి వచ్చిన కాల్స్ ఫలితంగా 12 రోజుల యుద్ధంలో 21 మంది అనుమానితులను అరెస్ట్ చేశారు అని పోలీసు ప్రతినిధి సయ్యద్ మోంటా జెరోల్ మహదీ అన్నారు. మరోవంక ఇజ్రాయెల్ ఇరాన్ వివాదం ఇరాన్లో చట్టవిరుద్ధంగా నివసిస్తున్నారని భావిస్తున్న ఆఫ్ఘన్ వలసదారుల బహిష్కరణ రేటును వేగవంతం చేసింది. స్థానిక అధికారులు కూడా కొంతమంది ఆఫ్ఘన్ జాతీయులు ఇజ్రాయెల్ తరపున గూఢచర్యం చేస్తున్నారని ఆరోపించారని సహాయ సంస్థలు నివేదించాయి. ఈ సందర్భంగా 2774 మంది అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకున్నారు. వారి ఫోన్లను పరిశీలించడం ద్వారా గూఢచర్యం ఆరోపణల కింద 261 మందిని, మరో 172 మందిని అక్రమంగా వీడియోలు తీస్తున్నందుకు అరెస్ట్ చేసినట్లు చెప్పారు. అయితే అరెస్ట్ చేసిన వారిలో ఎంతమందిని ఎప్పట్లోగా విడుదల చేస్తారో మొంటే జెరోల్ మహదీ పేర్కొనలేదు.
ఇటీవల హమాస్ వీడియోలో కృషించిపోయినట్లు కనిపించిన వ్యక్తితో సహా గాజాలో ఉన్న మిగతా బందీల తల్లులు ఇజ్రాయెల్ దాడి కారణంగా తమ కుమారుల ప్రాణాలకు మరింత ప్రమాదం కలుగుతుందని భయపడుతున్నారు. పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ హమాస్తో దాదాపు 2 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి యుద్ధంలో గాజా నగరాన్ని ఆక్రమించుకునేందుకు కొత్త దాడిని ఇజ్రాయెల్ ప్లాన్ చేస్తుంది. మరోవంక కాల్పుల విరమణను కాపాడే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మా ప్రభుత్వం గాజాలో యుద్ధాన్ని పొడిగించాలని భావించడం విని ఒక తల్లిగా నేను భయపడుతున్నాను. ఎందుకంటే మా సైన్యం వారికి దగ్గరగా వచ్చినప్పుడల్లా బందీలను చంపమని హమాస్ ఆదేశాలు ఇస్తుందని మాకు తెలుసు. 2023 అక్టోబర్ 7న జరిగిన సరిహద్దు దాడి సమయంలో హమాస్ చేతిలో బందీగా ఉన్న ఇజ్రాయెల్ సైనికుడు నిమ్రోడ్ కోహెన్ తల్లి వీకీ కోహెన్ అన్నారు. జెనీవాలో ఉన్న కోహెన్ ఇతర బందీల తల్లులతో కలిసి వారికి సాయం కోసం అంతర్జాతీయ రెడ్ క్రాస్ కమిటీకి విజ్ఞప్తి చేస్తూ వారి విడుదల కోసం ఒక ఒప్పందం కుదుర్చుకోవాలని పిలుపునిచ్చారు. బందీలను అక్కడి నుండి బయటకు తీసుకురావడానికి మనం ప్రతిదీ చేయాలి అని ఆమె చెప్పింది. ఈ నెలలో హమాస్ వీడియోలో అస్థిపంజరంలా కనిపించిన ఎవ్యతార్ డేవిడ్ తల్లి గాలియా డేవిడ్ దాడికి ముందు తను నిజంగా భయపడుతున్నానని చెప్పింది. విడుదలైన బందీల గాథలు దుర్భరంగా ఉన్నాయని, యుద్ధం జరిగినప్పుడు వారు బందీలతో మరింతగా కఠినంగా ప్రవర్తిస్తున్నారని మాకు తెలుసు అని ఆమె విలేకరులతో అన్నారు. తన కుమారుడు కొన్ని రోజుల్లో ఆకలితో చనిపోతాడనే ఆందోళన కూడా ఉందని కుహెన్ తల్లి చెప్పారు. మరోవంక మానవతా సాయంపై ఇజ్రాయెల్ ఆంక్షలతో గాజాలో పోషకాహార లోపం, ఆకలి సంబంధిత మరణాలు పెరుగుతున్నాయని మానవతా సంఘాలు చెబుతున్నాయి. కాగా గాజాలో ఆకలికి తను కారణం కాదని ఇజ్రాయెల్ సాకులు చెబుతుంది. హమాస్ సాయాన్ని దొంగిలించిందని ఆరోపిస్తుంది. దీనిని హమాస్ ఖండించింది. హమాస్ బంధించిన 251 మంది బందీలలో దాదాపు 50 మంది బందీలు గాజాలోనే ఉన్నారు. వీరిలో దాదాపు 20 మందికి ఇప్పటికీ బతికే ఉన్నారని భావిస్తున్నారు. బందీలు వారిని బంధించిన వారితో సహా గాజాలోని మొత్తం జనాభాను ఇజ్రాయెల్ ఆకలితో అలమటింపజేస్తుందని ఇజ్రాయెల్ పేర్కొంది.
ఆధార్ను భారత పౌరసత్వానికి తుది సాక్ష్యంగా పరిగణించరాదని, దాన్ని స్వతంత్రంగా నిర్ధారించాల్సిందేనని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అంతేకాదు, పౌరులను ఓటర్ల జాబితాలో చేర్చడం లేదా తొలగించడం భారత ఎన్నికల కమిషన్ అధికార పరిధిలోకి వస్తుందని సుప్రీంకోర్టు పేర్కొంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ ఎస్ఐఆర్ పేరిట భారీగా ఓట్లను తొలగిస్తున్నారంటూ దాఖలైన కేసుల విచారణ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. రాష్ట్రీయ జనతాదళ్, కాంగ్రెస్ సహా ప్రతిపక్ష నాయకుల పిటిషన్లను విచారించిన జస్టిస్ సూర్యకాంత్, జయమూల్య బాగ్చీలతో కూడిన ధర్మాసనం జీవించి ఉన్న వ్యక్తిని చనిపోయినట్టు ప్రకటించడం వంటి తప్పులను సరిదిద్దవచ్చని పేర్కొంది. పౌరసత్వం మంజూరు చేయడం లేదా తీసివేయడం పార్లమెంటు పరిధి, కానీ ఓటర్ల జాబితాలో చేర్చడం, మినహాయించడం ఎన్నికల కమిషన్ పరిధిలోకి వస్తుంది అని బెంచ్ సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వీకి తెలిపింది. ఆధారు, ఓటర్ ఐడి కార్డులు పౌరసత్వానికి రుజువు కావన్న ఈసీ వైఖరిని కోర్టు ఆమోదించింది. ఈ సందర్భంగా ఆధార్ చట్టంలోని సెక్షన్ 9ని ఉటంకించింది. 2003, 2025 మధ్య జరిగిన చివరి సవరణలో చాలామంది ఓటర్లు అనేక ఎన్నికల్లో పాల్గొన్నారని, కానీ ఇప్పుడు ఎన్నికలకు కొన్ని నెలల ముందు ఊహాజనిత మినహాయింపు ఎదుర్కొంటున్నారని సింఘ్వి వాదించారు. 5 కోట్ల మంది పౌరసత్వాన్ని అకస్మాత్తుగా అనుమానించలేము అని ఆయన అన్నారు. ఏమైనా అనుమానాస్పద తొలగింపులు ఉంటే 2025 జాబితాలో పేర్లను తిరిగి ఉంచాలని ఆదేశించవచ్చని ధర్మాసనం బదులిచ్చింది. ఓటర్ రోళ్లను సవరించే అధికారం ఈసీకి ఉందని సింఘ్వి అంగీకరించారు.
ఆర్జేడీ మనోజ్ జూ తరపున వాదించిన సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ ఆధార్, రేషన్ కార్డులు, ఎపిక్ కార్డులు ఉన్న ఓటర్లను ఇప్పటికే అధికారులు తిరస్కరించారని అన్నారు. కాగా ఓటర్ల చెల్లుబాటు అయ్యే పత్రాలను సమర్పించాలని ధర్మాసనం అభిప్రాయపడింది. బీహార్లో చాలామందికి పత్రాలు లేవని సిబాల్ చేసిన వాదనను జస్టిస్ కాంత్ తోసిపుచ్చారు. ఇటువంటి విస్తృత ప్రకటన దేశవ్యాప్తంగా ఆందోళనను రేకెత్తిస్తుందని పేర్కొంది. బీహార్లోని 7.9 కోట్ల మంది ఓటర్లలో 7.24 కోట్ల మంది ఎస్ఐఆర్కి ప్రతిస్పందించారని, సామూహిక ఓటు హక్కుల తొలగింపు వాదనలను బలహీనపరుస్తున్నారని కోర్టు హైలైట్ చేసింది. చనిపోయిన, వలస వచ్చిన లేదా వేరే చోట నమోదు అయి ఉన్న 65 లక్షల మంది ఓటర్ల డేటా సంగతేంటని ప్రశాంత్ భూషణ్ ప్రశ్నించారు. రాజకీయ కార్యకర్త యోగేంద్ర యాదవ్ ఎస్ఐఆర్ ఓటర్లను తొలగించాలని లక్ష్యంగా పెట్టుకున్నారని, ముగ్గురు వ్యక్తులను తప్పుగా చనిపోయినట్టు ప్రకటించారని పేర్కొన్నారు. అటువంటి లోపాలను ముసాయిదా దశలో సరిదిద్దవచ్చని కోర్టు అభిప్రాయపడింది.
భారీ వర్షాలు కురుస్తాయన్న అంచనాతో జిహెచ్ఎంసీ పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు నేడు, రేపు హాఫ్ డే సెలవులు ప్రకటించారు. వాతావరణ నివేదిక ప్రకారం 2 రోజుల్లో జిహెచ్ఎంసీ పరిమితుల్లోని కొన్ని ప్రదేశాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. విద్యార్థుల భద్రత, రవాణా సమస్యల కారణంగా కేవలం ఉదయం షిఫ్టులు మాత్రమే పాఠశాలలు పనిచేస్తాయని విద్యాశాఖ అధికారిక ఉత్తర్వు జారీ చేసింది. ఈ ఆదేశాలు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలకు వర్తిస్తాయి. ఈ ఉత్తర్వును వెంటనే అమలు చేయాలని, తల్లిదండ్రులు విద్యార్థులకు సమాచారం అందించాలని అధికారులు పాఠశాల అధికారులను ఆదేశించారు. ఈ మేరకు జిహెచ్ఎంసీ పరిధిలోని అన్ని జిల్లా విద్యా అధికారులు, కలెక్టర్లకు కూడా సర్క్యులర్ పంపించారు. మరోవంక నేడు ఈశాన్య తెలంగాణలోని అనేక జిల్లాల్లో అతి భారీ వర్షపాతం నమోదైంది. మంచిర్యాల, కుమ్రంభీం, ఆసిఫాబాద్లో ఎక్కువ వర్షపాతం నమోదైంది. తెలంగాణ వెదర్మ్యాన్ భీమ్ని మంచిర్యాల జిల్లాలోని కన్నెపల్లిలో అత్యధికంగా 207 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లి, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల ప్రాంతాల్లో కూడా రాత్రిపూట అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు కురిశాయి. నల్గొండ, నాగర్ కర్నూలు, జోగులాంబ, గద్వాల్, కుమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా. రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, పెద్దపల్లి, కామారెడ్డి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా. హైదరాబాద్లో తెల్లవారుజామున తేలికపాటి నుండి మోస్తరు వర్షం కురిసింది. ఆ తర్వాత తాత్కాలికంగా కొంతసేపు తగ్గుముఖం పట్టింది. అయితే మళ్లీ వర్షపాతం తీవ్రమవుతుందని వాతావరణ రిపోర్టులు సూచిస్తున్నాయి. ప్రభావిత జిల్లాలోని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, లోతట్టు ప్రాంతాలకు దూరంగా ఉండాలని, తదుపరి వాతావరణ హెచ్చరికలను పర్యవేక్షించాలని అధికారులు కోరారు.
శంషాబాద్ విమానాశ్రయంలో పెద్ద ఎత్తున గంజాయి పట్టుబడింది. నిర్దిష్ట నిఘా సమాచారం మేరకు ఎయిర్పోర్ట్లో ఖరీదైన గంజాయిని డిఆర్ఐ అధికారులు పట్టుకున్నారు. బ్యాంకాక్ నుంచి వచ్చిన ఓ మహిళ వద్ద 13.3 కోట్ల రూపాయల విలువైన హైడ్రోపోనిక్ గంజాయిని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. సదరు మహిళను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. హైదరాబాద్కు చెందిన ఓ మహిళా ప్రయాణికురాలు మంగళవారం తెల్లవారుజామున 6C1088 IndiGo విమానంలో బ్యాంకాక్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకోగా ముందస్తు సమాచారంతో డిఆర్ఐ అధికారులు ఆమె బ్యాగులను తనిఖీ చేశారు. తనిఖీల్లో ఆకుపచ్చని ముద్దలాంటి పదార్థం ఉన్న 20 ప్యాకెట్లు బయటపడ్డాయి. పరీక్షలో ఆ పదార్థం గంజాయిగా నిర్ధారించారు. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ మార్కెట్లో సుమారు 13 కోట్లకు పైగా ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. 1985 నాటి నార్కోటిక్ డ్రగ్స్ సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ చట్టంలోని నిబంధనల కింద ప్రయాణికుడిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. తదుపరి దర్యాప్తు కొనసాగుతుంది. కాగా గత నెల 30న కూడా బ్యాంకాక్ నుంచి వచ్చిన మరో మహిళ వద్ద 40 కోట్ల విలువైన హైడ్రోఫోనిక్ గంజాయిని అధికారులు స్వాధీనం చేసుకున్న విషయం తెలిసిందే. శంషాబాద్ విమానాశ్రయంలో తరచూ గంజాయి పట్టుబడుతూ ఉండడం ఆందోళన కలిగిస్తుంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.